సంవత్సరాలు అవుతుంది ఆ గోళం పెట్టి. ఇది వాస్తవంగా జరిగిందే. ఈ గ్రామంలో ఒక కుమ్మరవాడు అనేవాడు ఉండేవాడు. అతనికి 60 ఏండ్లు అయిపోయింది, సంతానం లేదు. స్వామి, నాకు ధనం ఇచ్చావు, ఐశ్వర్యం ఇచ్చావు, సంపదలు ఇచ్చావు, నా భార్య గర్భవతమందు ఒక పుత్ర సంతానం కలిగినట్లయితే రెండు మట్టి గోళాలు ఇస్తానని ముక్కున్నాడు. 60 ఏండ్ల వయసులో ఒక తన మహిమ చేతను తన భార్య గర్భవతి అయింది. గర్భవతి అయినుండి కూడా పక్కనే నది ఉంది, వంకధార. ఆ నది ఒడ్డుకు వెళ్ళడము, మట్టిని తేవడము, కాలుతో బ్రతకుండా చేతితో మర్దం చేసి రెండు మట్టి పాత్రలను తయారు చేయడం ప్రారంభించాడు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆ తొట్టిల్ని ఆ బిడ్డను పట్టుకొని వచ్చాడు. అన్ని ద్వారాలు దాటాయి కానీ గర్భాలయ ద్వారం మాత్రం దాటలేదు. గోళం పెద్దది, ద్వారం చిన్నది. బలవంతంగా పనివారి చేత నెట్టించాడు. ఒకటి భిన్నమైపోయింది. ఉండేది రెండో గోళం ఉంది. అయ్యో, తెలియకోతులతో చేశాను. 60 ఏళ్ళ వయసులో నువ్వు నాకు సంతానం ఏ విధంగా ఇచ్చావు? నువ్వు ఇచ్చిన సంతానం నేను తీసుకున్నాను, నేను ఇచ్చిన గోళాన్ని నువ్వు తీసుకోలేదు.